హలో ఫ్రెండ్స్, ఈరోజు బంగాళాదుంపతో పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎంతో ఇష్టంగా తినే మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను మూడు బంగాళదుంపల్ని తీసుకున్నాను. వీటిని ఉడికించి పెట్టుకున్నాను. నేను చిన్న సైజు బంగాళదుంపల్ని మూడు తీసుకున్నాను. వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకుండా పర్వాలేదు. చేతులతో మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రేటర్తో తురిమి పెట్టుకోండి. ఇలా తురుముకోవాలంటే మరీ మెత్తగా ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ కొంచెం సాఫ్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కోడిగుడ్లను కొట్టిపోసుకోండి. మూడు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వేయించిన మిరియాల పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకోండి. ఇవన్నీ కూడా వేపించిన పౌడర్సే వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి వీటితో పాటుగానే కార్న్ ఫ్లోర్, శనగపిండి ఈ రెండు కూడా సమాన క్వాంటిటీలో తీసుకోండి. One and half table spoons తీసుకోవాలి. ఒక్కొక్కటి one and half table spoons తీసుకోండి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిశ్రమం అనేది ఈ విధంగా కొంచెం జారుడుగా ఉండాలి. ఇప్పుడు బాగా వేడెక్కిన నూనెలో టిక్కీస్లా వేసుకోండి. మీరు కావాలంటే ఇంకా ఈ మిశ్రమాన్ని ఆమ్లెట్లా కూడా వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా లేదంటే ఇంకా కొంచెం పల్చగా వేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చిన్న చిన్న సైజులో కొంచెం మందంగా వేస్తున్నాను. ఒకవైపుకి కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టిక్కీస్ని కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. లేదంటే టిష్యూలోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే రిమూవ్ అవుతుంది. ఇలాగే మిగతా మిశ్రమాన్ని అంతటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ఆమ్లెట్స్లా వేసుకోండి. ఇవి కాల్చుకోవడానికి ఇంకా కొంచెం నూనె తక్కువ తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. అంతే, ఇక చక్కని ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ స్నాక్స్ రెడీ అయ్యాయి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ స్నాక్స్ని. ఇలా గనుక ఒక్కసారి మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే ఇంకెప్పుడు ఈ స్నాక్స్ని చేసినా కూడా ఆలస్యం చేయకుండా ఒక్కటి కూడా మిగల్చకుండా తినేస్తారు. అంత బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.